తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన కొనసాగుతుందని, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామని మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కరీంనగర్ కార్పొరేషన్ పరిధి 8 డివిజన్ అలుగునూరులో పలువురి లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ భూమి పూజ చేసి ముగ్గుపోసే కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుపేదలు విసిగి వేసారిపోయారని, ప్రతి గ్రామంలోని పేదలకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసి ఇందిరమ్మ పేరును రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలబెడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బండారి రమేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, డివిజన్ అధ్యక్షులు తమ్మనవేని రమేష్ యాదవ్, నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, జాబ ప్రశాంత్ రెడ్డి, కంది అశోక్ రెడ్డి, కాల్వ మల్లేశం, చిందం కిష్టయ్య, పురంశెట్టి అనోహర్, దాసం నాగేందర్, ఐతం మహేష్, మహేష్ యాదవ్, సిరిసిల్ల బాలయ్య, కాత కొమరయ్య, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు లంక అరుణ కొమరయ్య, సిరిసిల్ల శ్యామల హరీష్, తాటిపల్లి శంకరయ్య, కాత లావణ్య రాయమల్లు, సిల్ల లావణ్య రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేసి ముగ్గు పోసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆషాఢ మాసం ఉండే కాబట్టి చాలామంది ముగ్గులు పోయలేకపోయినారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా శ్రావణ మాసంలో చేసి తప్పకుండా కడతామని ఆలోచనలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముగ్గులు పోస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ త్వరలోనే కట్టి ఇందిరమ్మ పేరుకు సార్థకత తీసుకురావాలని, భూమి లేని నిరుపేదలకు 10 ఏళ్లుగా ఒక్క ఇల్లు కూడా ఇవ్వనటువంటి గత ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈసారి ప్రతి గ్రామం లోపల కూడా ఇందిరమ్మ ఇల్లు ఉండాలని నినాదంతో ఈరోజు ప్రతి పేదవాడికి, నిరుపేదలు, భూమి లేని నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కట్టుకోవాలని కోరుకుంటూ మళ్ళీసారి వాళ్ళందరినీ.